అలసిన వానికి ఒరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచయ నుండి సేకరించిన అనుదిన ధ్యానములు డిసెంబర్ ముప్పై ఒకటి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను ఏజ్గేలి గ్రంథం ముప్పై ఆరు పదకొండు రెండవ రాజులు ఆరు ఐదులో ప్రవక్త కుమారుడైన ఆ యవనుడు గొడ్డలిని ఎరువు తెచ్చుటను మనం చూస్తాము తన నిర్లక్ష్యమును బట్టి గొడ్డలి పిడి సరిగా ఉన్నదో లేదో అతను చూసుకోనలేదు అలాగే మనలో చాలామంది డబ్బు అప్పు తీసుకొని ఇచ్చుట్లో నిర్లక్ష్యంగా ఉందము కనుకనే తృప్తి లేని వారంగా ఉందము కొంతమంది అయితే డబ్బు సంపాదించదు కానీ వాటిని అజాగ్రత్తగా ఖర్చు పెట్టి ఇతరుల దగ్గర అప్పు అడుగుదురు అలాగే మనము నిర్లక్ష్యతను బట్టి మన ప్రార్థన బైబిల్ చదువు సమయమును తగ్గించుకుని వారంగా ఉందము మన దర్శన భాగమును ఇతర అకరల కొరకు వాడి మన సంతోషము పోగొట్టుకుందుము ఏది మనము గత దినములలో పోగొట్టుకుంటామో దాన్ని తిరిగి సంపాదించుకున్నకు ప్రభు మనతో చెప్పుచున్న మాట ఏమనగా మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను ఏజ్ గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనంలో ప్రతి పర్వతము ఫలించని స్థితిలో ఉండక చిగురు పెట్టి అంతటను అధికముగా ఫలించవలనన్నది ప్రభు యొక్క ఆశ ఆ దినములలో కొన్ని పర్వతములు పదిహేను వందల సంవత్సరముల కంటే ఎక్కువగా ఫలించని స్థితిలో ఉన్నవి ప్రవచనము ప్రకారము ఫలించని ఆస్థలము సారవంతమైనది అందుచే ప్రభు మనతో ఓ నా ప్రజలారా మీరు ఫలించని వారైనను నేను మిమ్మల్ని ఫలించేడు వారిగాను అధికముగా ఫలించేడు వారిగాను అత్యధికముగా ఫలించేడు వారుగాను ఉండవల్లని కోరుచున్నానని చెబుతున్నాడు అయితే మొదటిగా మనల్ని స్వతంత్రించుకొని ఇంకా అత్యధికముగా వాడుకున్న వల్లని ఆయన కోరుచున్నాడు అది దేవుని వాంచ మేము గతమును మరచెదము దేవుడు మాయడల కుమ్మరించిన కృపలను తలపూసుకుని కృతజ్ఞతను చెల్లించి ఇంకా ఆయన మాయల బలమైన కార్యమును చేయనట్లు దృఢ విశ్వాసముతో ముందుకు సాగిదాం ఆయన అద్భుత కార్యములు చేయువాడు నిబంధనను నెరవేర్చు దేవుడు ప్రార్థనలకు జవాబు దయచేయు దేవుడు ఆయన అద్భుతములు చేయు దేవుడని నిర్గమకాండం ముప్పై నాలుగు పదిలో చదివేదము అది మన హృదయ వాంచి అయి ఉండవలను మనలను ఆయన సంపూర్ణముగా స్వతంత్రించుకున్న ఆయనకు మొరపెట్టదము ఆయన నమ్మకమైన దేవుడు గనక మనం సంపూర్ణముగా ఆయనను వెంబడించవలను మనం గతమును మర్చిన వరమై ఆయన మన గొప్ప కార్యములు చేయవాడుగా ఉన్నాడని ముందుకు సాగుదుము ఆయన గొప్ప దేవుడు మరి ఎన్నడో తప్పిపోనివాడు మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేయు బలమైన గొప్ప దేవుడు గతంలో మన తప్పిదములు ఏమైనను అవన్నీ మరవబడును ప్రైజ్లాడ్